ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంగా బాబాగారు ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డ, ఆలోచించకుండా నా నుదుటిన ఉన్న ఈ పుష్పాన్ని తాకు. నిన్ను ఎవరైతే అవమానించారో వారే నీ వద్దకు వచ్చేలా చేస్తానమ్మా. ఇప్పుడే నీ బాబా మాట విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన నుదుటిన ఉన్నటువంటి ఒక పుష్పాన్ని తాకమని బాబాగారు అంటూ ఉన్నారండి. దాని ద్వారా ఎవరైతే మనల్ని అవమానించి అవహేళన చేసి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళు తిరిగి మనల్ని వెతుక్కుంటూ వచ్చేలా చేస్తారట. అది వారి తప్పు వారు తెలుసుకునేలా చేయవచ్చు, లేదంటే మన యొక్క గొప్పతనం వారికి అర్థమయ్యేలా చేసి చివరికి మన దగ్గరకు తీసుకువచ్చి క్షమాపణ కూడా చెప్పించవచ్చు. ఈ విధంగా మనం నమ్మిన వాళ్ళు, మన నుంచి దూరం అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని మనకు దగ్గర చేయడం ద్వారా మనల్ని ఎంతో సంతోషపెట్టాలని బాబాగారు ఆలోచిస్తూ ఉన్నారు. ఆ విధమైనటువంటి అడుగులు ఎప్పుడో వేశానని బాబాగారు అంటూ ఉన్నారు. అందుకే ఈరోజు మనకు ఈ సందేశాన్ని ఇవ్వడం ద్వారా మనలో ఒక ధైర్యాన్ని నింపి, ముందు ఒక సంతోషాన్ని మన మనసు నిండా నింపి మనకు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇస్తున్నానని ముందుగానే బాబాగారు చెబుతూ ఉన్నారండి. మనం ఎవరైతే మనకు దూరం అయ్యారని బాధపడుతూ ఉన్నామో, వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారు అని ఇన్ని రోజులు కూడా ఎంతో బాధపడుతూ ఉన్నామో, వాళ్ళు వారి తప్పు తెలుసుకొని మన దగ్గరకు రావడం కంటే మనకు అంతకు మించిన సంతోషం ఏముంటుందండి. వారి తప్పు వారు తెలుసుకుని, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, అందుకే నీ నుంచి దూరంగా వెళ్ళాను, ఈ రోజు నా తప్పు నేను తెలుసుకున్నాను, అందుకే నీ దగ్గరకు వచ్చానంటే అంతకంటే ఆనందం మరొకటి ఉండదు. మనల్ని ఎవరైతే హేళన చేసి అవమానించి వెళ్ళిపోయారో, మనం చేయని తప్పులకు మనల్ని నిందించి మన నుంచి దూరంగా వెళ్ళిపోయారో, వాళ్ళు తిరిగి వారి తప్పు తెలుసుకొని నువ్వు గొప్పవానివి అంటే ఆ మాట ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా, ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా. ఎందుకంటే మన నిజాయితీ కొద్ది రోజులు మనకు పరీక్ష పెట్టిన తరువాత మనల్ని మళ్ళీ వాళ్ళు తిరిగి మన యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని, మన యొక్క మంచితనాన్ని తెలుసుకుని మనల్ని చేరితే అంతకు మించిన సంతోషం వేరొకటి ఉండదండి. అంత గొప్ప సంతోషాన్ని, అంత గొప్ప అదృష్టాన్ని ఈరోజు బాబాగారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. ఎవరైతే మనల్ని నుంచి దూరంగా వెళ్ళిపోయారో, మనల్ని నిందించి, మనం చెయ్యని తప్పులకు మనల్ని నిందించి మన దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళని మన దగ్గర చేయబోతూ ఉన్నారు.
అంటే వాళ్ళు లేకపోతే మన జీవితం లోటుగా ఉంటుందని కాదండి బాబాగారి మాటలలోని అంతరార్థం. ఎవరైతే మంచి మనసుతో ఉన్నారో వాళ్ళు పొరపాటున మనల్ని తప్పుగా అర్థం చేసుకుని దూరం అయిపోయిన వాళ్ళు వారి తప్పు తెలుసుకుని మళ్ళీ మన దగ్గరకు వచ్చినప్పుడు మనకెంతో అండగా నిలబడతారు. ఇక ఎప్పుడూ కూడా వాళ్ళు ఇలాంటి అనవసరమైన ఆలోచనలు చేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మనల్ని నిందించరు. మన పైన ఏదైనా అభియోగం వచ్చినా సరే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. అదేవిధంగా మనం ఒక గొప్ప స్థాయికి వెళ్ళినప్పుడు చెడు మనసు ఉన్నటువంటి వాళ్ళు కూడా, మనల్ని హేళన చేసి వెళ్ళినటువంటి వారు కూడా మన దగ్గరకు చేరుతారు. వాళ్ళు మన దగ్గరకు చేరినా సరే వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆ దురభిప్రాయం కానీ, లేదంటే ఆ ఈర్ష, కుళ్ళు ఇలాంటివన్నీ కూడా వాళ్ళ మనసులో కరుడు కట్టుకుపోయి ఉంటాయండి. మరి వాళ్ళకి శిక్ష ఎలా బాబా? వాళ్ళు ఇలాగా కుళ్ళుకుంటూనే ఉంటే, వాళ్ళు మనసులో ఎంత చెడు ఆలోచనలు పెట్టుకుని ఉంటే వాళ్ళ నుంచి నేనెలా బయటపడాలి, వాళ్ళకి శిక్ష ఏమిటి అని ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఒక సందేహం రావచ్చు. మీరు గుర్తించుకోవాల్సినది ఏంటంటే వాళ్ళకి అతి పెద్ద శిక్ష ఏమిటంటే మన ఎదుగుదల. ఆ ఎదుగుదలను వారి కళ్ళ ముందే మనకిచ్చి బాబాగారు వాళ్ళకి శిక్ష వేస్తారట. వాళ్ళు ఒక్కరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోనివ్వరు. ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి, మనకు మంచి వాళ్ళు, మన మంచి కోరుకునే వాళ్ళు మన దగ్గరకు వస్తారు. అదేవిధంగా మన చెడు కోరుకునే వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు. మంచి కోరే వాళ్ళు మన చుట్టూ నిలబడి మనకెంతో ధైర్యాన్ని ఇస్తూ ఉంటే, చెడు కోరుకునే వాళ్ళు మాత్రం మన ఎదుగుదలను చూసి వారు ఆ శిక్ష అనుభవిస్తూనే ఉంటారు. అర్థమైందా? ఈరోజు ప్రతి ఒక్కరిని బాబాగారు మన దగ్గరికి ఎందుకు తీసుకురావాలనుకుంటున్నారు? అయితే అసలు బాబాగారు ఏ విధంగా వారిని దగ్గర చేస్తారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నీకున్న అతిపెద్ద కష్టాన్ని నేను తొలగించబోతున్నాను. విను బిడ్డా, ఇప్పుడు నువ్వు ఎవరికీ చెప్పుకోలేని బాధలో ఉన్నావని నాకు తెలుసమ్మా. అన్నీ నేను అర్థం చేసుకుంటున్నాను. ఈరోజు నువ్వు నన్ను నమ్మి నా నుదుటిన ఉన్న ఈ పుష్పాన్ని తాకావు కదా బిడ్డా, నా పూర్తి సహాయం కూడా నీకు అందిస్తానమ్మా. అలానే నీ మనసులో ఉన్న సంకల్పం ఏంటో పూర్తిగా నాతో చెప్పుకో. ఖచ్చితంగా నీకు ఒక మార్గం చూపుతాను తల్లి, అందులో ఎలాంటి సందేహం లేదు. చూడు బిడ్డ, ఇక నీకున్న అతిపెద్ద సమస్య ఏంటో తెలుసా? అది ధనానికి సంబంధించింది కావచ్చు, లేదా సొంత ఇంటి కల కావచ్చు, వ్యాపారంలో లాభాలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఇలా ఏదైనా సరే నువ్వు అది కష్టంగా భావిస్తున్నావో ఆ కష్టాన్ని నీకు దూరం చేయబోతున్నాను. అవును తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నేను ఎప్పుడూ కూడా నీకు సాయం చేయడంలో ముందుంటాను. అలానే ధైర్యం చెప్పడంలో నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. వెనకడుగు వేయను తల్లి. నువ్వు నడిచే దారి ఎంత కష్టంగా ఉన్నా సరే నీ ముందు నేను నడుస్తుంటానని గుర్తుపెట్టుకో. నేను నీతో పాటి ఉంటూ నీకు సాయం చేస్తూనే ఉంటానమ్మా.
నువ్వే ఇప్పుడు గుర్తు తెచ్చుకో, ఎన్ని సందర్భాలలో నీకు నా తోడుని అందించాను. ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. అలానే ఎన్నిసార్లు నేను నీకు సాయం చేశాను. ఎందుకంటే అది నా బాధ్యత. నువ్వు నా బిడ్డవి తల్లి. నీకు నేను తప్ప ఇంకెవరు సహాయం చేస్తారు చెప్పు? ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముట్టినా ఈ తండ్రి అభయంతో, ఈ తండ్రి అభయహస్తాన్ని పట్టుకుని నువ్వు వాటి నుండి బయటపడతావు. అందులో ఎలాంటి సందేహం లేదమ్మా. నీకు ఎలాంటి ప్రమాదం రాకుండా నీ చుట్టూ ఒక రక్షణలా నేను నిలబడి ఉన్నానని ఎప్పుడూ మర్చిపోవద్దు. నువ్వు భయంతో ఉన్నప్పుడు కొండంత బలంగా నీ వైపు నిలబడ్డానమ్మా. గుర్తొచ్చిందా తల్లి? సాయి అని నువ్వు నన్ను పిలవగానే ఎక్కడున్నా సరే నీ ముందుకు నేను వచ్చాను. నేనే స్వయంగా నా బిడ్డ దగ్గరకు రాలేకపోయినా సరే తల్లి, వేరే రూపంలో అయినా వచ్చి నీకు సాయం చేశాను. నీకు ఎన్ని మార్గాలలో సాయం అందిందో అన్ని మార్గాలను తెరిచి ఉంచింది ఈ తండ్రి అని గుర్తుపెట్టుకో. అవన్నీ కేవలం నాకు మాత్రమే తెలుసమ్మా. నాతో పాటు నీకు కూడా తెలుసు తల్లి. కానీ కొంచెం ఆలోచించాలి నువ్వు. ఎన్ని చేసినా కూడా నువ్వు మాత్రం నీకున్న ఒక కష్టాన్ని తీర్చలేదని నాపై ఉన్న నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు కదా. ఇది అసలు న్యాయమేనా బిడ్డా? సాయి అని కూడా నువ్వు నన్ను పిలవడం లేదు. ఎన్ని రోజులు బాబా బాబా అంటూ నా వెనకే తిరిగావు. నన్ను ఒక తండ్రిలా పూజించావు, ఒక గురువులా నన్ను చూసుకున్నావు. ఈరోజు నా పేరు పలకటానికి కూడా నీకు నచ్చడం లేదా బిడ్డా? సరేలేమ్మా, నేను నిన్ను అర్థం చేసుకుంటాను తల్లి. ఎందుకంటే నీకు వచ్చిన కష్టం అలాంటిది. కానీ నేనేమీ నీకోసం చేయలేదనుకుంటున్నావు చూడు, ఆ భ్రమలో నుంచి బయటకురా. ఎందుకంటే తల్లి, ఎన్ని కష్టాలు నిన్ను చుట్టుముడుతూ ఉన్నా ఏ రోజు కూడా నువ్వు అక్కడే ఆగిపోలేదు. నీకు ఆ కష్టం నుంచి బయటపడటానికి ఏదో ఒక మార్గం కనబడుతూనే ఉంది. మనసు పెట్టి ఆలోచిస్తే ఆ మార్గాలు ఎవరు ఏర్పరుస్తున్నారో నీకే తెలుస్తుంది. కానీ నువ్వు ఇవేమీ పట్టించుకోవడం లేదు. నీ ఒక్క కోరిక తీరడం లేదని ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నావమ్మా. కానీ తల్లి, నీ అతిపెద్ద కోరిక కూడా నేను నెరవేరుస్తానమ్మా, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ దానికంటూ కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు నువ్వు కోప్పడినా అలిగినా నేనేమీ చేయలేను తల్లి.
నీ కోరిక నెరవేరడంలో నీ పాత్ర కూడా చాలా ప్రాముఖ్యత వహిస్తుందమ్మా. నువ్వు చేయాల్సిన పని ప్రతిరోజూ చేస్తూనే ఉండాలి. అంతేకాని నీ మీద కోపంతోనో నా మీద కోపంతోనో అలిగి కూర్చుంటే నీ కోరిక ఎలా నెరవేరుతుంది చెప్పు? నేను నీకు మాటిస్తున్నాను తల్లి, తప్పకుండా నువ్వు నన్ను ఏదైతే కోరావో, నువ్వు ఏ విషయం మీద నా మీద అలిగావో ఆ కోరిక తప్పకుండా నేను నెరవేరుస్తానమ్మా. నేను చెప్పిన మార్గంలో నేను చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళు. నీ ప్రతి కోరిక తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. ముందు నీలో ఉన్న ఆ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టేశాయి. ఎందుకంటే వాటి వల్ల నువ్వే బాధపడతావమ్మా. అందుకే వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. చూడు బిడ్డ, నీ సాయి ఎప్పుడూ కూడా నీ గురించే, నీ జీవితం గురించే ఆలోచిస్తున్నారు. ఆ విషయాన్ని మర్చిపోవద్దమ్మా. అందుకే కదా నీకున్న అతిపెద్ద కష్టాన్ని నేను తొలగించబోతున్నాను. నేను చెప్పిన మాట చెప్పినట్టు చేస్తాను తల్లి. బిడ్డ, నన్ను నమ్మి ఈ పువ్వుని తాకావు కదా నువ్వు. ఈ పుష్పం ఎంత స్వచ్ఛంగా అందంగా ఉందో అలానే నీ జీవితం కూడా అంతే అందంగా మార్చబోతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది తల్లి. ఇప్పుడు నీ జీవితంలో కూడా అంతే. నీ చుట్టూ ఉన్నవారు కానీ నీ బంధువులు కానీ ఇలా ఎవరూ సాయం చేయడం లేదు కదా. అదే కదా నీ బాధ. నా చుట్టూ ఇంతమంది ఉన్నా కనీసం మాట సాయానికి కూడా ఎవరూ రావడం లేదే అని బాధపడుతూ ఉన్నావు. దిగులు పడకమ్మా. నీకు ఎవరు తోడున్నా లేకపోయినా ఈ బాబా ఎప్పుడూ నీకు సాయంగానే ఉంటారు. నేను నీకు తోడుండగా నువ్వు బాధపడవచ్చా? నీకు కావలసినంత ధనాన్ని నేను ఏర్పాటు చేస్తానమ్మా. నీ వ్యాపారంలో లాభాలు వచ్చేలా చేస్తాను. నీకు సంతాన ప్రాప్తి కలిగేలా చేస్తాను. నువ్వు మంచి ఇల్లు కట్టుకునేలా, నీ కుటుంబంతో ఆనందంగా ఉండేలా నేను చేస్తాను. ఇక నువ్వు మొదలుపెట్టిన పనిలో విజయం వచ్చేలా చేస్తాను. నీకు నీ కుటుంబానికి నేను తోడుంటాను బిడ్డ. ఇక మీకు పట్టరాని ఆనందాన్ని నేను కలిగిస్తానమ్మా. అందరూ మిమ్మల్ని మెచ్చుకునేలా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఇక బాధపడకు తల్లి. నీ మనసుని కష్టపెట్టుకోకు. చివరికి నీ తలరాతను కూడా నేను మార్చగలను తల్లి. అన్నీ నీకు అనుకూలంగా చేయగలను. చివరికి ఒక మాట చెబుతున్నాను, జాగ్రత్తగా విను. కొన్ని కొన్నిసార్లు నువ్వు బాధపడటం కూడా నీ మంచికే అని తెలుసుకో. ఈరోజు నీకు అది అర్థం కాకపోవచ్చు బిడ్డ.
కానీ ఏదో ఒక రోజు తెలుస్తుంది. ఆ రోజు నువ్వే నాతో అంటావు, బాబా మీరు ఆ రోజు చెప్పారు, నాకు తెలియలేదు, అర్థం కాలేదు, మిమ్మల్నే నిందించానయ్యా. ఈరోజు నాకు అర్థమైంది నేను ఎందుకు ఆ రోజు బాధపడవలసి వచ్చిందో అని. ఆ తెలుసుకునే రోజు కూడా త్వరలోనే వస్తుందబ్బా. నీకు ఒక్క మాట చెబుతున్నాను బిడ్డ, ఎవరు ఏమన్నా ఎన్ని అన్నా నువ్వు కూడా చివరికి నన్ను అపార్థం చేసుకున్నా నీ జీవితాన్ని అద్భుతంగా మార్చే బాధ్యత మాత్రం నాది. నా బాధ్యతను నేను సక్రమంగా నెరవేరుస్తాను. చూడు తల్లి, ఎవరు ఎలాంటి వారో, అందరితో నువ్వు ఎలా ఉండాలో కూడా నీకు నేర్పిస్తానమ్మా. జీవితం ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని అనుకో. ఇలా నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఇక అప్పటి నుంచి నీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ ధైర్యంగా నువ్వు ఎదుర్కొనగలవు. అనవసరంగా దేని గురించి ఆలోచించకు. నేనున్నాను కదా, నేను ఏదైతే నీకు మాటలు చెప్పానో అవన్నీ అలానే నెరవేర్చి చూపిస్తాను. అది కొద్ది రోజులలోనే నువ్వు ఎంతో ఆనందంతో నా కోవెలకు వస్తావు తల్లి. ఈరోజు నీ పట్ల ఎవరైతే దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారో, నిన్ను అర్థం చేసుకోకుండా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారో, నువ్వు కూడా నా విషయంలో అలానే చేస్తున్నావు తల్లి. కానీ నేనెప్పుడూ బాధపడను. ఎందుకంటే నీ మనసు నాకు తెలుసమ్మా. నువ్వు బయటకి ఎలా ఉన్నా నీ మనసులో ఈ తండ్రిని ఆరాధిస్తూనే ఉంటావు. అందుకే నీకు దూరమైన వాళ్ళని నీకు దగ్గర చేసి నాకు దూరమైన నిన్ను నా దగ్గర చేసుకుంటాను. అతి కొద్ది రోజులలోనే సంతోషంగా నువ్వు నా కోవెలకు వస్తావు, గుర్తుపెట్టుకో అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఎంతో కొంచెం బాధతో మాట్లాడినట్టుంది కదా. ఎందుకంటే మనం ఎంత మంచి చేసినా సరే మనల్ని దూషించే వాళ్ళు, మనల్ని అర్థం చేసుకోకుండా మనం దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నప్పుడు మనం ఎంతగా బాధపడతాం. వారితో మాట్లాడాలన్నా సరే మన మనస్సాక్షి అనేది అంగీకరించదండి. ఎందుకంటే మన తప్పు లేకపోయినా వాళ్ళు మన నుంచి దూరంగా వెళ్ళిపోయారు, మనల్ని దూషించారు అనేటువంటి ఆ ఆలోచన అనేది మన మనసులో నిలిచిపోతుంది. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి తప్పే మనం బాబా గారి విషయంలో చేస్తూ ఉన్నాం. ఆ తండ్రి మనకు చేసినటువంటి ఆ మంచిని మర్చిపోయి ఏదో ఒక కోరిక నెరవేర్చలేదని చెప్పి, నిజమే బాబాగారు చెప్పినట్టు మన జీవితంలో అది చాలా పెద్ద సమస్య అయి ఉండొచ్చు, కానీ దానికంటూ కొంత సమయం ఉంటుంది కదా. ఆ విషయం అర్థం చేసుకోకుండా మనం ఎంతోమంది బాబా గారి మీద అలుగుతాం, ఆ తండ్రి పైన కోప్పడతాం, మాట్లాడడం కూడా మానేస్తాం, ఆ తండ్రి కోవెలకు పోవడం కూడా మానేస్తాం.
ఈరోజు దానికోసమే బాబాగారు చెప్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను తల్లి, ఎందుకంటే నేను నీ తండ్రి లాంటి వాడిని, ఒక గురువుగా నిన్ను ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి వాడిని. మరి నేను నిన్ను ఎందుకు అపార్థం చేసుకుంటాను? అందుకే నీకు ఎవరైతే దూరమయ్యారో వారిని నీ దగ్గర చేసి నీ మనసులో ఉన్నటువంటి ఆ కోపాన్ని తగ్గించి నిన్ను నా దగ్గర చేసుకుంటానమ్మా అని ఆ తండ్రి ఎంత చల్లటి మాట చెప్పారో కదా. మనం ఎంత కోప్పడినా, ఎంత దూరం చేయాలనుకున్నా సరే బాబాగారు మనల్ని దూరం చేసుకోరండి. ఎందుకంటే ఏ తల్లి తండ్రి కూడా తన బిడ్డల్ని దూరం చేసుకోవాలని అనుకోరు. అదే ప్లేస్లో ఉన్నటువంటి బాబాగారు కూడా ఒక తండ్రి స్థానంలోనో ఒక తల్లి స్థానంలోనో ఉన్నటువంటి ఆ తండ్రి కూడా తన బిడ్డలని ఎప్పుడూ వదులుకోడు. మన తప్పులు మనకు తెలియజెప్పి తిరిగి మళ్ళీ ఆ తండ్రి దగ్గరికి మనల్ని తీసుకువెళ్తారు. ఆ రోజు అతి త్వరలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.